హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే ఈరోజు 9 గంటలకు తీసానండి. ముగ్గు వేయడం పొద్దుటే 5 గంటలకు వేశాను, కానీ అప్పుడు వీడియో తీయలేదండి. పొద్దుటే ఎందుకు వీడియో తీయలేదనేది చెప్తానండి. రోజు పొద్దున్నే 5 గంటలకు లెగిసి ముగ్గు వేసి ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని మా ఆయనకి క్యారేజీ అయితే రెడీ చేసి ఆయన్ని పనికి పంపిస్తానండి. ఈ రోజు అయితే ఆయనకి క్యారేజీ వండే పని అయితే లేదండి, అందుకే పని కొంచెం బద్ధకం అయితే అయిపోయింది అన్నమాట. ఆయన రోజు పనికి 8:30కి వెళ్తారండి. ఈరోజు 5 గంటలకే వెళ్ళిపోయారన్నమాట. పొద్దుటే లేచి ఆయన టీ పెట్టుకుని టీ తాగేసి నాకు టీ ఇచ్చేసి ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను రాత్రి కడిగిన గిన్నెలు, పొద్దున్న కడగాల్సిన గిన్నెలు ఇంకేమీ పని అయితే చేయలేదండి. కొంచెం పెసరపప్పు ఉంటే నానబెట్టేసి మళ్ళీ వెళ్ళి పడుకున్నాను అనమాట. ఇంకా అలా నిద్ర పట్టేసిందండి. లేచి చూసేసరికి 9 అయితే అయిపోయిందండి. పొద్దుటే ఒకసారి లెగిసి మళ్ళీ పడుకున్నామంటే ఇంకా టైం తెలియదండి, ఎప్పుడు మెలకువ వస్తుందో కూడా తెలియదు కదా. ఇంకా ఎంతలో పెసరపప్పు అయితే నానిపోయిందండి. ఇంకా ప్రవీణ్కి నాకు ఆకలి అవుతుంది. ఇంకా పెసరట్లు అయితే వేసుకుందామని పెసరపప్పు అయితే కడిగేసి ఇంకా మిక్సీ పడదామని రెడీ చేస్తున్నానండి. ఈ పెసరపప్పు ఊరు నుంచి తీసుకొచ్చిందేనండి, కొంచెమే ఉంది. ఇంకా 3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను. అదే మేము గనక ఊర్లో ఉండుంటే టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చేవాళ్ళమండి. ఇక్కడ టిఫిన్ బయట నుంచి తీసుకురావాలంటే చాలా రేటు ఉంటుంది అన్నమాట. ఇద్దరు మనుషులు బయట టిఫిన్ చేయాలంటే 100 రూపాయలు ఎగిరిపోతుందండి. మేము వచ్చిన రోజున పూరీలు అయితే తీసుకొచ్చారు. ప్రవీణ్ అరిచేయి అంత మాత్రమే ఉందండి. ఆ 4 పూరీలు 40 రూపాయలు అంటండి. ఇద్దరు మనుషులకి తీసుకొస్తే 80 రూపాయలు ఎగిరిపోయింది. ఇంకా ఆ రోజే ఫిక్స్ అయిపోయాము, బయట టిఫిన్ అయితే తినకూడదని, ఇంక ఇంట్లోనే ఏదో ఒక టిఫిన్ చేసుకుని తినేద్దామని ఫిక్స్ అయ్యామండి. ఏదో టిఫిన్ ఇంట్లోనే రెడీ చేస్తున్నానండి. ఒకరోజు చపాతీ చేస్తే ఒకరోజు ఉప్మా చేస్తున్నాను, ఇంకొక రోజు అన్నం తాలింపు వేస్తున్నాను. ఏమీ టిఫిన్ లేదు అన్నప్పుడు అన్నమే తినేస్తున్నారండి. ఇంకా ఈ రోజు అయితే పెసరట్లు అయితే వేస్తున్నాను. పెసరపప్పు కొద్దిగానే ఉందండి, తొందరగా అయ్యిద్ది కదా అని చెప్పి పెసరట్లు అయితే వేసేస్తున్నాను అనమాట. మేమిద్దరమే కదా పెసరట్లు వేసుకుని ఉత్తి తినేద్దాం అనుకున్నానండి. కానీ ప్రవీణ్ అసలు ఒప్పుకోలేదు, చట్నీ కావాలని. ఇంకా వాడైతే చట్నీ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాడండి. మా ఇంట్లో ఏ టిఫిన్ చేసినా చట్నీ అయితే ఖచ్చితంగా ఉండాలండి. చట్నీ లేకుండా అసలు ఏ టిఫిన్ తినరు, చివరికి ఉప్మా కూడా తినరండి. మా ఆయన అయినా, రమ్య అయినా, ప్రవీణ్ అయినా వీళ్ళకి చట్నీ ఉండాలి. నాకేమో పంచదార వేసుకుని అయినా తినేస్తాను, లేదా ఉత్తిదైనా తింటానండి. మా వాళ్ళతో చట్నీ లేకపోతే టిఫిన్ అయితే చాలా కష్టం అవుతుంది. అందుకే ఇంట్లో టిఫిన్ రెడీ చేయడం అంటే కొంచెం నాకు ఇబ్బంది అనిపిస్తుందండి. ప్రతిదానికి చట్నీ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కదా, ఇంకేం చేస్తాం, తప్పదండి. నిన్న పెద్ద వీడియో పెట్టాను కదండి, ఇంకా రోజు అలా పెద్ద వీడియోస్ డైలీ పెట్టాలని చెప్పి ఇంకా పెద్ద వీడియోలే షూట్ చేస్తున్నానండి. ఇవాళ అలాగే ఈ వీడియో చాలా బాగా తీసానండి. తీసి ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చాను. వాయిస్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా వీడియో అయిపోయింది, సేవ్ చేస్తే యూట్యూబ్లో పెట్టేద్దాం అనుకునేసరికి స్టోరేజ్ ఎక్కువయ్యి ఆ వీడియో సేవ్ అవ్వకుండా డిలీట్ అయిపోయిందండి. ఇంకా వాయిస్ ఇచ్చిన తర్వాత వీడియో డిలీట్ అయిపోయాక నాకు అసలు ఏడుపు వచ్చేసిందండి. ఇంకా చాలా అంటే చాలా బాధపడిపోయాను. ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి మాట. ఫోన్ ఏమో స్టోరేజ్ ఎక్కువైపోయింది. ఇంకేం చేయాలని ఆలోచిస్తే ఒక చిన్న ఆలోచన వచ్చిందండి. ఇంకా నా ఫోన్లో ఉన్న చిన్న చిన్న వీడియో ముక్కలు డిలీట్ అవ్వకుండా ఉన్నాయన్నీ ఇంకా మా ఆయన ఫోన్కి అయితే పంపించేశానండి. పంపించి ఇప్పుడు అవన్నీ ఎడిట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. కానీ మాకు సాయంత్రం అయ్యేసరికి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. చాలామంది జనాలు, చిన్నపిల్లలు కేకలు, ఆటలు అన్నీ ఉంటాయన్నమాట. ఈ వీడియో అంతా సౌండ్ వస్తూనే ఉందండి. అందుకే నేను మధ్యాహ్నమే ఎడిట్ చేసి వాయిస్ ఇస్తాను అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదండి. ఇంకా వీడియో అయితే ఇలా పూర్తి చేశాను. ఇంకా ప్రవీణ్కి అయితే పెసరట్లు వేసి ఇచ్చానండి. ఇంకా నేను పెసరట్లు వేసుకుంటున్నాను. ఈరోజు మధ్యాహ్నం నేను ప్రవీణ్ ఇంకా నిన్న చేసిన కూర ఉందండి, కొంచెం రైస్ పెట్టుకుని మధ్యాహ్నం భోజనం అయితే కానిస్తాము. ఇంకా మా ఇంటి పక్కనంతా అడవి అండి. ఈ అడవిలో నమిళ్ళు చాలా ఉన్నాయండి. వీడియో తీసి మీకు చూపించాలనుకున్నాను, కానీ అవి నా వీడియోకి దొరకట్లేదండి. ఖచ్చితంగా వీడియో పెడతాను.